60 రోజుల్లో మీతో ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడిస్తాం. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
హలో నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు immigration law consultant advocate Aditya Mallela గారు ఉన్నారు. వీరితో మన అన్ని విషయాల్ని మనం ఈరోజు తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
హలో అండి.
ఇప్పుడు ట్రంప్ వచ్చినాక చేంజెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మెయిన్ చేంజ్ గురించి మాట్లాడాలి అంటే బర్త్ రైట్ సిటిజన్షిప్ మీద దానికి ఒక లిమిట్ కూడా పెట్టారు.
అవునండి.
ఈ మంత్ మనకు Feb 20th కల్లా అది ఎండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఉన్న రూల్ ఒకటి, తర్వాత ఒకటి అని చెప్పి చేంజ్ చేయడం జరిగింది.
అవును.
సో దీని గురించి చెప్పండి, అసలు డీటెయిల్స్ ఏంటి అందరూ.
సో, ఈ ట్రంప్ వచ్చాక చాలా ప్యానిక్ చేసేస్తున్నాడండి. సో, ప్రజలందరూ చాలా భయభ్రాంతులు అయిపోతున్నారు.
ఎస్, అవును అవును
అయితే మన వాళ్ళకి అసలు వెళ్ళిన వాళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళకి, వెళ్ళబోయే వాళ్ళకి అసలు సిచ్యువేషన్ ఏంటంటే, ఎప్పుడు యూఎస్ వెళ్ళాలి అనుకుంది ఏంటంటే ఎప్పుడు ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషనే.
అవును
బట్ అయినా సరే ఆ ఛాలెంజెస్ ఓవర్కమ్ అయ్యి అక్కడ కనుక మనం సెటిల్ అయితే డెఫినెట్గా అది చాలా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటే it's worth అనుకుంటూ ఉంటారు.
అవును
సో it's worth, ఎన్ని కష్టాలు వచ్చినా it's worth to go to US and settle there అన్న ఉద్దేశంలోనే ఉంటారు.
అవును అవును
అది ట్రూ.
ఎగ్జాక్ట్లీ, అవును అవును
ఎందుకంటే ఆ కంట్రీలో ఆ సెటిల్ అవటం అంటే పర్మనెంట్ రెసిడెంట్ అవటం, గ్రీన్ కార్డ్ తెచ్చుకుంటాం అనేది వాళ్ళ ఫైనల్ గోల్.
తెచ్చు ఎగ్జాక్ట్
సో అది కనుక తెచ్చుకుంటే they will feel happy. But అసలు ఉన్న సిచ్యువేషన్లో మనము చూసుకుంటే హిస్టారికల్గా గ్రీన్ కార్డ్ రావటానికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మోర్ దెన్ 100 years పడుతుంది. That is the practical truth that everyone should know. So ఎందుకు పడుతుంది అంటే ఎక్కువ మంది పాపులేషన్ ఇండియా నుంచి మైగ్రేట్ అవుతున్నారు.
మైగ్రేట్ అవుతుంది
మైగ్రేట్ అవటం వల్ల 15 to 20 ఇయర్స్లో రావాల్సిన గ్రీన్ కార్డ్ ఇవాళ 50 years or 100 years పైన పట్టే సిచ్యువేషన్ ఉంది.
100 years. అవును అవును
సో మనం అసలు మాట్లాడుకుంటే మరి ఎవరైతే అక్కడికి వెళ్ళారో, ఆల్రెడీ అక్కడ ఉన్నారో యుఎస్లో, వాళ్ళు ఏమనుకుంటారు, సరే 20 ఏళ్ళు బట్టి 50 ఏళ్ళు బట్టని అట్లీస్ట్ మనం వెళ్ళి అక్కడ యుఎస్లో సెటిల్ అవుతున్నాము అంటే, యుఎస్లో సెటిల్ అవటం అంటే గ్రీన్ కార్డ్ రావటం అని వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గనక మంచి భవిష్యత్తు ఇస్తే వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఆ భవిష్యత్తుని కనుక ఇయ్యగలిగితే మా గోల్ అచీవ్ అయింది, అట్లీస్ట్ మా పర్సనల్ గోల్ అచీవ్ అయినా అచీవ్ అవ్వకపోయినా మా నెక్స్ట్ ఫ్యూచర్ గోల్ అచీవ్ అయిందని ఆలోచిస్తూ ఉంటారు
బెటర్ H1 యాక్చువల్గా అది ప్లాన్ చేసి వాళ్ళు అక్కడ మ్యారేజ్ చేసుకుని కపుల్ మూవ్ అయ్యి బర్త్ అనేది అక్కడే ప్లాన్ చేస్తున్నారు,
డెఫినెట్గా. సో అది కూడా ఒక టాపిక్. సో ఏంటి అంటే మూవ్ అయ్యి అక్కడ ఉన్న వాళ్ళు పిల్లలకి కనుక బర్త్ ఇస్తే వాళ్ళు డైరెక్ట్గా సిటిజన్ అయిపోతారు.
అయిపోతున్నారు,
సో యుఎస్ రూల్ ఏంటి అంటే అసలు బర్త్ బై న్యాచురలైజేషన్ అంటే అక్కడ పుట్టిన వాళ్ళకి డైరెక్ట్గా సిటిజన్షిప్ వచ్చింది.
వచ్చేస్తుంది. అవును
అది వాళ్ళ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. వాళ్ళ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుందంటే వాళ్ళకి బిల్ ఆఫ్ రైట్స్ పరంగా చూసుకున్నా మనకి ఫండమెంటల్ రైట్స్ ఇలా ఉంటాయి కదా కాన్స్టిట్యూషన్లో.
అవును అవును అవును
అయితే వాళ్ళ 14th amendment ద్వారా వాళ్ళకి అక్కడ ఉన్న రైట్ ఏంటి అంటే బర్త్ బై సిటిజన్షిప్ వచ్చే సిచ్యువేషన్ ఉంది అక్కడ పుట్టిన పిల్లలకి.
సిటిజన్. అవును
సో దీని గురించి మనం ఎలాబరేట్ చేస్తే, సో గ్రీన్ కార్డ్ రావటానికి చాలా టైం పడుతుంది కదా పేరెంట్స్కి.
అవును అవును అవును
మరి ఈ లోపల పిల్లలు అక్కడ పుడితే వాళ్ళు సిటిజన్ అయిపోయారు కదా.
అయిపోయారు కదా అని అనుకోండి.
So it's a great advantage అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకంటే పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇచ్చామని.
ఇచ్చాం, యా.
కొన్ని సిచ్యువేషన్స్లో ఏమైంది, ఒకవేళ ఏదైనా రెసిషన్ వస్తాం వల్ల, జాబ్ పోవటం వల్ల పేరెంట్స్లో one of the person or ఎవరికో ఒకరికి జాబ్స్ పోయే సిచ్యువేషన్ జరిగిందనుకోండి, పిల్లలు ఉండొచ్చు, పిల్లలు ఆల్రెడీ సిటిజన్, ఆ పిల్లల్ని బేస్ చేసుకొని వీళ్ళు డిపెండెంట్గా అక్కడ ఉండొచ్చు.
ఓ okay okay
of course dependent వీసాలో work చేయడానికి ఉండదు, బట్ కేర్ టేకర్స్గా డిపెండెంట్గా యూఎస్లో ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఏంటంటే అదొక వేరే సబ్జెక్టు.
okay okay
ఏంటి అంటే డిపెండెంట్స్గా మన వాళ్ళు ఇల్లీగల్గా కూడా వర్క్ చేయటం జరిగింది. ఇల్లీగల్గా అంటే ఏంటి, మీకు ఏదన్నా తెలిసిన స్టోర్స్లోనో లేకపోతే, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మన లైఫ్ స్టైల్ అక్కడ లీడ్ చేయాలంటే డాలర్స్లో ఎర్న్ చేయాలి కాబట్టి.
exactly.
But dependent visa మీద మీరు లీగల్గా అక్కడ వర్క్ చేయటానికి లేదు.
Work చేయలేరు కాబట్టి
మరి కానీ ఏంటంటే ఖాళీగా ఉండలేరు కదా.
వీళ్ళు ఇల్లీగల్.
ఇప్పుడు చాలామంది స్పౌసెస్ డిపెండెంట్ వీసా మీద వెళ్తారు, వెళ్ళినప్పుడు ఖాళీగా ఉండటం ఇష్టం లేక ఇల్లీగల్గా వర్క్ చేస్తూ ఉంటారు, ఎంతో కొంత కలిస్తే కదా డాలర్స్ అన్న ఉద్దేశంలో.
అవును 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 సపోర్ట్ చేస్తారు. ఎస్, అవును అవును ఎగ్జాక్ట్లీ, అవును.
సో ఇదే సిచ్యువేషన్లో మనకి ఏంటంటే ట్రంప్ ఏం చేశాడు, ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ని తీసేయడం జరిగింది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా.
తీసేస్తున్నాను.
అయితే అది ఎంతవరకు సస్టైన్ అయ్యిద్ది అనేది ఒక సపరేట్ టాపిక్.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు సపరేట్ టాపిక్ అంటున్నాను అంటే వాళ్ళకి కాన్స్టిట్యూషన్ పరంగా 14th amendment ద్వారా అది ప్రొటెక్ట్ అయ్యి ఉంది. బట్ అసలు ట్రంప్ ఒక మెయిన్ గోల్ ఏంటి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లేకపోతే అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో బార్డర్స్ ద్వారా ఇల్లీగల్గా కంట్రీలోకి ఎంటర్ అయిపోయి పిల్లలు కనేస్తున్నారు.
ఓకే
పిల్లలు కనేస్తే ఏమైంది, అక్కడ వాళ్ళు సిటిజన్ అయిపోతారు, సిటిజన్ మీద ఇండిపెండెన్స్గా ఉండిపోవచ్చు.
ఓకే, వాళ్ళు కూడా అక్కడ ఉంటున్నారు, ఉండిపోవాల్సి.
మరి వాళ్ళు అడ్వాంటేజ్ తీసేసుకున్నట్టే కదా. సో కంట్రీ యొక్క సెక్యూరిటీకి సేఫ్టీకి ఆ థ్రెట్ అయిపోయే సిచ్యువేషన్ ఉంది అని చెప్పన్నారు.
ఓకే, బట్ ఇక్కడ అందరికి వచ్చే థాట్ ఏంటి అంటే లోకలైట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి నాన్ లోకల్స్ని పంపించడానికి ప్లాన్ చేస్తున్నారు అనే థాట్ వచ్చింది.
ఎగ్జాక్ట్లీ. సో ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఏం చేశారు, ఇప్పుడు నాన్ ఇమిగ్రెంట్ వీసాస్ ఉంటాయి, ఇమిగ్రెంట్ వీసాస్ ఉంటాయి. ఇమిగ్రెంట్ వీసా అంటే అక్కడ సెటిల్ అవటానికి, నాన్ ఇమిగ్రెంట్ వీసాలే కదా ఇవన్నీ కూడా.
అవును.
ఇప్పుడు F1 మీద వెళ్ళారనుకోండి ఎవరన్నా, వాళ్ళు చదువుకుంటానికి వెళ్తున్నారని అర్థం.
ఎస్,
H1 మీద వెళ్ళారనుకోండి వర్క్ చేసుకోవడానికి వెళ్తున్నారని అర్థం.
జాబ్ చేసుకోవడానికి. అవును.
L category మీద వెళ్ళారనుకో ప్రాజెక్ట్ పరంగా వెళ్ళారని అర్థం. డిపెండెంట్ మీద వెళ్తే డిపెండెంట్ పర్పస్కి వెళ్ళారు, ఫ్యామిలీ పర్పస్కి వెళ్ళారని. విజిట్ మీద వెళ్తే టూరిజం are medical పర్పస్కి వెళ్ళారని అర్థం. మరి ఈ క్యారెక్టరిస్టిక్ ఆఫ్ వీసా ఒక ఉద్దేశం ఏంటి, నాన్ ఇమిగ్రెంట్ స్టేటస్లోకి వచ్చేసినాయి. సో ఈ వీసాలన్నిటి కూడా ఇంక్లూడ్ చేసేసారు, అంటే వాటిల్లోనే అదే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో. ఎవరన్నా ఈ నాన్ ఇమిగ్రెంట్ వీసాల మీద బర్త్ ఇచ్చినా కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళు అక్కడ సిటిజన్షిప్ రాదు అని చెప్పి అంటం జరిగింది. ఎందుకంటే ఆ వీసా ఒక క్యారెక్టరిస్టిక్ డిఫరెంట్ కాబట్టి. మళ్ళీ బట్ లా పరంగా దాని మీద అక్కడ ఫెడరల్ లాస్ ఉంటాయి, ఇమిగ్రేషన్ అనేది federal law subject. But states కూడా ప్రతి స్టేట్లో కొన్ని ఒక 20 పైన స్టేట్స్ అక్కడ ఆల్రెడీ అపోజ్ చేయడం, కోర్టుకు వెళ్ళటం జరిగింది. మళ్ళీ ఇదైనా సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం జరిగింది. దాన్ని ఇంటర్ప్రెట్ చేస్తారు, ఇంటర్ప్రెట్ దాని మీద స్టే టెంపరీగా స్టే విధిస్తారు, స్టే విధించడం జరిగింది. బట్ ఏంటంటే ఇదంతా తేలాలంటే నెక్స్ట్ 6 months కానీ ఆర్ 2 to 3 years కానీ అయ్యే సిచ్యువేషన్ ఉండొచ్చు. ఈ లోపల ఏంటి, ఒకవేళ ఇది అప్హోల్డ్ చేస్తే, అంటే ట్రంప్ తీసుకున్న డెసిషన్ అప్హోల్డ్ చేస్తే ఒకవేళ కోర్ట్స్ డెఫినెట్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఉంటుంది. దానివల్ల ఏంటి, బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది కోల్పోతారు. బట్ అది మ్యాక్సిమం జరగకపోవచ్చు. బట్ కొన్ని ఇంటర్ప్రిటేషన్ అంటే అక్కడ మనకి లాలో జ్యూరిస్డిక్షన్, అథారిటీ అనే వర్డ్స్ ఉన్నాయి. ఆ వర్డ్స్ని కన్నా ఇంటర్ప్రిట్ చేసి వాళ్ళు ఇది ఓన్లీ ఇల్లీగల్ అండ్ అన్డాక్యుమెంటెడ్ పీపుల్కి అని పెట్టారనుకోండి, దాన్ని అమెండ్ చేసి అప్పుడు ఓన్లీ ఇల్లీగల్ అండ్ అన్డాక్యుమెంటెడ్ వరకు వాళ్ళు అక్కడికంటే కుదరదు అన్న సిచ్యువేషన్ ఉండొచ్చు.
బాగుంటుంది. అవును, అలా అయితే.
లేదు ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్లో కోర్టులో నెంబర్ ఆఫ్ జడ్జెస్ ఉంటారు కదా, ఒకవేళ కొంతమంది ఎక్కువ మంది ట్రంప్కి ఫేవరబుల్గా ఉండి దాన్ని ఇంటర్ప్రిటేషన్ పరంగా అమెండ్మెంట్, అది అమెండ్మెంట్ అనగానే మనకి ఏంటంటే ఇక్కడ పార్లమెంట్ లాగా అక్కడ house of representative, house of senates అక్కడ కూడా పాస్ అవ్వాలి దాని ఇంటర్ప్రిటేషన్.
అవును అవును అవును.
కోర్టులో ఏదైనా ఫేవరబుల్గా వచ్చింది అనుకోండి, దీన్ని ఇంటర్ప్రిట్ చేసి లా పరంగా చూసుకొని ఇంటర్ప్రిట్ చేసి ఫేవరబుల్గా వస్తే దీన్ని అప్హోల్డ్ చేస్తారు ట్రంప్ డెసిషన్ని. లేకపోతే ఏంటి అంటే ఇది పాస్ అవ్వదు, పాస్ అయ్యే సిచ్యువేషన్ ఉండదు. సో ఎవరైతే అక్కడ పిల్లలు కనాలి, నా ఫ్యూచర్ జనరేషన్ సెక్యూర్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు కూడా ఒక ప్యానిక్నెస్లోకి, ఒక ఇబ్బందిలో పడిపోయే సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయింది.
వెళ్ళిపోయారు.
ఎందుకంటే వాళ్ళకి ఫైనల్గా గ్రీన్ కార్డ్ అనేది గోల్ ఎవరికైనా అక్కడికి వెళ్ళిన వాళ్ళకి.
ఎగ్జాక్ట్. అవును అవును.
నెక్స్ట్ సిటిజన్షిప్ అనేది గోల్.
గోల్.
సో సిటిజన్షిప్ రావాలి అంటే బర్త్ ద్వారా అయినా రావాలి, లేకపోతే గ్రీన్ కార్డ్ తెచ్చుకొని సిటిజన్షిప్ అయినా తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
మరి అది వదులుకుంటే వీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. సేమ్ థింగ్ మనకి ఏంటంటే ఇప్పుడు విజిట్ వీసా మీద వెళ్ళి పిల్లల కన్నా కూడా అలా అడ్వాంటేజ్ తీసుకున్నారు లా పరంగా అక్కడ సిటిజన్షిప్ని అని చెప్పి, అది కూడా ఈ సేమ్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో అలా విజిట్ వీసా మీద వెళ్ళి బర్త్ రైట్ అసలు రాకుండా చేయటం జరిగిందనమాట మనం చూసుకుంటే.
లా. అవును అవును అవును
సో చాలామందిని మనం చూస్తే ఇంతకుముందు కూడా అక్కడ పిల్లల్ని కన్నాక తిరిగి ఇండియాకి తిరిగి వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఏంటంటే ఫ్యూచర్లో ఒకళ్ళ వాళ్ళ కిడ్ యూఎస్ వెళ్ళాలనుకోండి, సిటిజన్గా వెళ్ళిపోతాడు.
అవును అవును. ఈజీ వెళ్ళిపోతారు. యా.
అప్పుడు ఏంటంటే he or she doesn't need to follow all this non immigrant rules కదా, అదనమాట.
rules రూల్స్. అవును అవును
So on the maturity of 21 years వాళ్ళకి ఏంటంటే అడ్వాంటేజ్ అయ్యిద్ది. So they can decide, they can sponsor for their parents also.
అవును అవును.
ఇప్పుడు వాళ్ళు సిటిజన్స్ కదా, they can take a decision to sponsor their parents, kids can sponsor the parent.
ఎగ్జాక్ట్లీ. Kids. Okay, ఈ kids, yeah.
అవును. సో ఇప్పుడు అవన్నీ కోల్పోయే సిచ్యువేషన్ ఉండొచ్చేమో అనేది మనం ఫర్దర్గా ఏమి వస్తుంది అనేది we should wait and watch అనమాట.
Panic. Thank you, thank you so much.
Thank you.